ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మౌనంగా ఉండే సంవత్సరాలంటే ఏమిటి? సైలెంట్ ఇయర్స్ అంటే ఏం జరుగుతుందో అర్థం కాదు. దేవుని నుంచి వినడం లేదు, మీరేమీ చూడడం లేదు, ఏమీ ఫీల్ కావడం లేదు. అపవాది మీకు పిచ్చి అంటాడు. వీలైనంత ప్రయత్నం చేస్తున్నారు అంటిపెట్టుకుని ఉండడానికి. నేను ఊహించగలను చాలామంది ఈరోజు అలాంటి సైలెంట్ ఇయర్స్లో ఉన్నారని. రెండవ వచనం, యెహోవా నాకు ఇలాగూ సెలవిచ్చెను, చదువువాడు పరిగెత్తుచు వీలగునట్లు నీవు ఆ దర్శన విషయములను పలక మీద స్పష్టంగా వ్రాయము. సులభంగా త్వరగా చదువునట్లుగా. ఆయన అంటున్నాడు, మీ జీవితం కొరకు పొందిన దర్శనాన్ని ఉంచుకోండి. దేవుడు మీతో మాట్లాడిన వాక్యం, దేవుని వాక్యంలో మీరు పొందే వాగ్దానాలను వాటిని మీ ముందు ఉంచుకునేలా, ఎక్కువగా చూడగలిగేలా, త్వరగా చూడగలిగేలా. ఎందుకంటే లోకంలో ఎంతో జరుగుతుంది. శత్రువు క్యాంప్ నుంచి ఎన్నో అబద్ధాలు వస్తుంటాయి, మన బుర్రలోకి వచ్చి వెళుతూ ఉంటాయి. దేవుని వాక్యంతో ఏకీభవించని ఎన్నో పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఒకవేళ దేవుడు మనకిచ్చిన దర్శనాన్ని మన ముందుగా ఉంచుకోకుంటే దాని గురించి అంతా మర్చిపోవచ్చును. మీకు ఒకలాంటి స్వప్నం ఉండాలి, లక్ష్యం లేదా జీవితం కొరకు ఒక దర్శనం. అందరికీ ఫుల్ టైం పరిచర్య పిలుపు రాదు. పైకి ఎదగడానికి, అందరూ ఎదగడానికి పిలుపు ఉంటుంది, ముందుకు వెళ్ళడానికి. మీ దర్శనం అప్పులోంచి బయటపడడానికేమో, లేదా మీలో మీరు మార్పులను చూడటానికేమో మీ దర్శనం. మీలో కొన్ని చోట్లను చూశారు, దేవుని వాక్యంతో ఏకీభవించినవి, మీరు ఆ మార్పులను చూడాలనుకుంటున్నారు. మీరు కోపం గలవారేమో, చెడు టెంపర్ ఉంది, మీ దర్శనం శాంతి సమాధానాలను పొంది జీవితాన్నిఆనందించడం ఏమో. ఒక యాక్టర్ లేదా యాక్ట్రెస్ అవ్వాలనేమో, ఒక సింగర్ కావాలనో, లేక ఒక బోధకురాలు కావాలనేమో, లేదా ఒక మిషనరీ. అది ఏమైనా సరే మీ జీవితం కొరకు ఒకలాంటి లక్ష్యం ఉందని అనుకుంటాను. ఆ దర్శనాన్ని మేము ముందుంచుకోవాలి. ఎందుకంటే సాతాను స్వప్నాన్ని దొంగిలిస్తాడు. ఎల్లప్పుడూ మన కలలను కల చేయాలి అంటాడు, లేదా అంతే చెడుగా చేయాలని కొన్నిసార్లు అసమయంలో జన్మనిచ్చేలా, మనంగా విషయాలకు జన్మనిచ్చేలా, దేవునికై నిరీక్షించడానికి బదులుగా ఆయన మాత్రమే చేయగలది చేయనివ్వకుండా. ఒప్పుకుంటారా దేవునికై నిరీక్షించడం కష్టం అని? ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును.
సమాప్తమగుటకై ఆతురపడుచున్నది. అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. ఆ దర్శనము నిర్ణయకాలమున జరుగును. నిర్ణయకాలం అనే దాని గురించి ఆసక్తికరమైంది ఏమిటంటే ఎవరికీ తెలియదు అది ఎప్పుడు. ఎంతో ఆధ్యాత్మికంగా అనిపిస్తుంది. అవును, తగ్గ సమయం ఉందని చెప్పుచున్నాను. అవును అవును, నిర్ణయించబడ్డ కాలమందు అని మనం ఉత్సాహపడతాం, దేవుని నుంచి వాక్యాన్ని పొందామని అనుకుంటాం. మనకింకా ఏమీ తెలియదు, ఎందుకంటే దేవుడు మనకు చెప్పడు ఎప్పుడు అని. మన కాలాలు ఆయన హస్తాల్లో ఉన్నాయని. మీకు బిడ్డ ఉందేమో, దేవుడు ఆమెలో కార్యం చేయాలని నమ్ముతున్నారు, లేదా ఒక స్పౌస్ లేదా ఒక పేరెంట్. ఎప్పుడు దేవా ఎప్పుడు, నాకు ఐడియా కూడా లేదు. ఎప్పుడు అని చింతించకండి, నిరీక్షించేప్పుడు ఎలా ప్రవర్తిస్తారో చూసుకోండి. దాన్ని మళ్ళీ చెప్పనా, ఎవరు మిస్ కాకుండా ఉండడానికి? ఎప్పుడు పదోన్నతిని పొందుతారన్న దాని గురించి అంతగా పట్టించుకోకండి. నిరీక్షించేప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారన్న దాని గురించి ఎక్కువ పట్టించుకోండి. దేవుడు చేసే ప్రతి దానిలోనూ ఒక ఉద్దేశం ఉంటుంది. మన అబ్రహాము శారాల విషయంలో ఒక పరిస్థితిని చూస్తాం. దేవుడు వారికి ఒక బిడ్డను వాగ్దానం చేశాడు. అనుకున్న దానికంటే దానికి ఎక్కువ సమయం పట్టింది కనుక వాళ్ళకు మంచి ఐడియా వచ్చింది. సొంతంగా ఒక ప్లాన్ని వేసుకుని చివరికి ఇష్మాయేల్తో ముగిస్తారు. అతను ఎలాంటి బిడ్డ అంటే వారి శరీర కార్యాల ఫలితం. అతను పూర్తి నిబంధనకు ప్రతినిధిత్వం వహిస్తాడు బైబిల్లో. దేవునితో సంబంధాన్ని ఉంచుకోవడానికి సొంత కార్యాల ద్వారా చివరికి ఇస్సాకు వస్తాడు, వాగ్దానపు బిడ్డ. ఇష్మాయేలు అంటే యుద్ధపు మనిషి. ఇస్సాకు పేరుకు అర్థం నవ్వు. ఒకటి, మీరు ఆనందాన్ని నవ్వుతూ మన నడకను ఆనందించవచ్చు, లేదా ఎల్లప్పుడూ యుద్ధాన్ని పొందవచ్చు. అది ఆధారపడి ఉంటుంది. విషయాలు మీ చేతుల్లోకి తీసుకుని మీ జీవితాన్ని నడిపించాలనుకుంటారా, లేక దేవునికై నిరీక్షించి ఆయన మాత్రం చేయగలది చేయనిస్తారా? బైబిల్ హెబ్రీ 10లో చెప్తుంది, భయంలో మనం వెనక్కి తగ్గితే దేవుడు సంతోషించడు అని. ఆయన తగ్గ సమయంలో వస్తాడని, ఈ లోపల ఆయన మనం వదిలి వెళ్ళిపోకూడదు అని అంటాడు. ఆయన మనం అలానే ఉంటూ ఉండాలంటాడు. ఇప్పుడు ఖచ్చితంగా చాలామంది మీ జీవితంలో ఈ సమయంలో సైలెంట్ ఇయర్స్లో ఉన్నారు, లేదా దాని గురించి మీరు ఇలా అనుకోవచ్చును, తుఫాన్లో ఒక దోణిలో ఉన్నారని. యేసు దోణి అడుగు భాగాన్ని నిద్రిస్తున్నట్లు మీకు అర్థం కావడం లేదా, ఆయన అసలు ఏమీ ఎందుకు చెప్పడం లేదో, మాట్లాడడం లేదో. కొన్నేళ్ల క్రితం నేను ప్రభుతో ఏదో చెప్తున్నా, దేవా చూడు, అసలు చాలా కాలంగా నీ నుంచి ఏమీ వినలేదు తెలుసా, నువ్వు ఎందుకు ఏమీ చెప్పడం లేదు? నా మనసులోనికి వచ్చిన అదేమిటంటే ఏ వార్త శుభవార్త కాదు.
అనుకున్నాను, ప్రైజ్ the lord, అప్పుడు చేస్తున్నదే చేస్తుంటానని. చాలా కాలంగా దేవుని నుంచి ఏమీ వినకపోతే క్రితంసారి ఆయన ఏం చేయమని చెప్పాడో అదే చేస్తూ ఉండండి. ఆమేన్. దేవుడు ఏమైనా చెప్పాలనుకుంటే స్వయంగా తెలియజేస్తాడు. బైబిల్లో మనం చూసే దేవుని ప్రతి స్త్రీ లేక పురుషుడు, నాకు తెలిసిన ప్రతి వ్యక్తి ఎవరైతే రాజ్యంలో స్థిరమైనది చేస్తున్నారో లేదా తమ జీవితంలో పెద్ద పదోన్నతులను చూశారో వాళ్ళు సహించవలసి వచ్చింది. నేను సైలెంట్ ఇయర్స్ అనే వాటిని. దేవుడు నన్ను పరిచర్యలోనికి 76లో పిలిచాడు. బహుశా అనుకుంటాను మార్చి లేదా ఏప్రిల్ నెలలో. నా జీవితాన్ని ఎంతో గంభీరంగా ముట్టుకున్నాడు. ఫిబ్రవరిలోనే ఆయనకు మొరపెట్టుకున్నప్పుడు దేవునితో నా సంబంధం వాస్తవంగా అయింది. గతంలో ఉన్నదానికంటే నేను చర్చికి వెళ్ళే క్రైస్తవురాలనే అయినా దేవుని గురించి తెలుసు, బహుశా నేను దేవుణ్ణి తెలుసుకోలేదు. అందులో తేడా ఉంది. దేవుణ్ణి తెలుసుకోవడానికి మీరు ఆయన వాక్యంలో బయటకి అడుగు వేసి ఆయనతో అనుభవాన్ని పొంది ఆయన విశ్వాసాన్ని చూడాలి. ఆశ్చర్యం ఏం తెలుసుకుంటారో చూస్తే దేవునితో అనుభవం పొందే కొలది. నేను నా మొదటి బోధనను విన్నప్పుడు గతంలో అది క్యాసెట్ టేపులో ఉండేది. దాని పేరు cross over to the other side. నేను ఎన్నడూ ఎవరూ ఒక గంట ఒక వచనం మీద బోధించడం వినలేదు, ఆసక్తి పెరిగేలా. నిజం చెప్పాలంటే వినలేదు ఎవరో ఒక గంట అయినా దాని గురించి బోధించగా. మనకు పెద్ద ప్రసంగాలు ఉండేవి కావు, చిన్న స్నాక్స్ దొరికేవి, చిన్న సర్మనైట్స్. ఎవరో నిజంగా నా ఆసక్తిని ఒక గంట ఉంచారన్నది ఆశ్చర్యంగా ఉంటుంది. సరే, దేవుని నుంచి పిలుపు వచ్చింది. నా పక్కన సర్దుతూ ఉండగా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకవేళ మీరు మీ పని చూసుకుంటూ ఉంటే అది ఏదైనా సరే ఇప్పుడు చేయవలసింది దేవుడు కోరుకుంటే ఆయన తెలియజేస్తాడు. పక్క సర్దుతున్నాను. నేను స్వరం విన్నానని చెప్పనా, లేక కలకన్నానా, లేక దర్శనమా? బహుశా ఇలా చెప్పి బాగా వివరించగలను. నాకు అద్భుతమైన కోరిక ఉండేది. నన్ను బంధించినట్లున్న కోరిక నన్ను నింపివేసింది. నేను అనుకున్న విషయం దీన్ని దేవుడే నా మనసులో ఉంచాడని నమ్ముతాను. ఏదో ఒక రోజున ప్రపంచమంతటా వెళ్ళి వాక్యాన్ని బోధిస్తాను. పెద్ద బోధన పరిచర్య ఉంటుంది, ప్రజలు దేవుణ్ణి తెలుసుకోవడానికి సహాయం చేస్తూ. ఇప్పుడు నేను చెప్పగలను, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అది జరిగి ఎన్నో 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 ఏళ్ళైంది. ఆ లోతైన కోరిక నన్ను వదిలిపెట్టలేదు. కోరిక మనల్ని కదిలిస్తుంది.
కోరిక మనల్ని నడిపిస్తుంది, ఆశ్చర్యంగా ఉంటుంది. ఏం చేస్తాము మనకు కానీ బలమైన పెద్ద కోరిక ఉంటే. అందుకనే ఇలా అనడం బుద్ధిహీనత, నేను ఇది చేయలేను, అది చేయలేను, ఫలానా చేయలేను. చూడండి, బలమైన కోరిక ఉంటే శుభ్రమైన ఇల్లు కావాలని దాన్ని క్లీన్ చేస్తారు. అప్పుల నుంచి బయటపడాలన్న బలమైన కోరిక ఉంటే బయటపడతారు. నేను ఇది చెప్పినప్పుడు కోపం తెచ్చుకోకండి, నేను ఎవరి మీద అపరాధాన్ని వేయడం లేదు. మీకు బలమైన కావలసినంత కోరుకుంటే ఎక్సర్సైజ్ చేయాలని చేస్తారు. ఆరోగ్యంగా ఉండాలన్న కోరిక మీకు ఉంటే మీ బాడీని షేప్లో ఉంచుకోవాలని అది చేస్తారు. మనం సాకులను చెప్పడం మానాలి, ఎందుకంటే సాకులు చేసేది కేవలం మనల్ని తిప్పుతూ ఉంటాయి అదే పర్వతం చుట్టూ మళ్ళీ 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 మళ్ళీ. నాకు ఆశ్చర్యం వేస్తుంది ఏ కోరిక నన్ను ఇలా నడిపించిందో. దాదాపు గత 30 ఏళ్ళుగా నేను అనుకుని ఉండవచ్చు ఇదంతా చాలా త్వరగా అయిపోతుంది అని, ఒకలా నాకు ప్రయాణించే పరిచర్య వెంటనే వచ్చేస్తుందని. అయితే నిజం చెప్పాలంటే 5 సంవత్సరాలు నేను చిన్న బైబిల్ స్టడీస్ చేశాను. 20-25 మందితో ఫుల్ టైం జాబ్ను వదిలేశాను పరిచర్ని సిద్ధం చేసుకోవడానికి. నేను అనుకున్నాను దేవుడు అద్భుత రీతిలో మా ఫైనాన్స్ను పెంచుతాడని నేను చేస్తున్న గొప్ప త్యాగం వలన. ఏదేమైనా 6 సంవత్సరాలు దేవుణ్ణి నమ్మవలసి వచ్చింది. ప్రతిదానికి ప్రతి నెల ఏదో ఒక అద్భుతం జరగాల్సిందే మా బిల్లులు కట్టడానికి. ఒక వారం అనలేదు, 2 వారాలు, 6 ఏళ్ళు అన్నాను. ఎన్నో సమయాలు ఉన్నాయి నాకు అర్థం కానివి, అర్థం ఉన్నట్లు అనిపించలేదు. అనుకున్నాను, చూడు దేవా, నువ్వు నన్ను పిలిచావు, నేను ఈ త్యాగాలు చేస్తున్నాను, మరి నువ్వెందుకు కలగ చేసుకోవడం లేదు? ఏడ్చేదాన్ని, వదిలి వెళ్ళిపోయేదాన్ని, తర్వాత లేచి మళ్ళీ ముందుకెళ్లేదాన్ని, మళ్ళీ ఏడ్చేదాన్ని, వదిలి వెళ్ళిపోవడం, తర్వాత లేచి మళ్ళీ ముందుకెళ్ళడం. ఎందుకంటే చెప్పగల వాక్యాన్ని బోధించడానికి నా నోటిని తెరిచినప్పుడు అలా చేయడానికి దేవుడు నన్ను అభిషేకించాడని. ఏదైనా చేయడానికి తెలుసా, అభిషేకించబడ్డప్పుడు అది మీకెంతో ఈజీగా ఉంటుంది. ఎలా బోధించాలో ఏ పాఠం నేర్చుకోలేదే నేను, ప్రసంగాన్ని ఎలా కలిపి చెప్పాలో ఎన్నడూ ఏ పాఠం నేర్చుకోలేదు, ఎటువంటి ప్రొఫెషనల్ ట్రైనింగ్ లేదు, ఇది ఎలా చెయ్యాలో చెప్తున్నాను. నా నోటిని తెరిస్తే అది దేవుని వరమే నా ద్వారా క్రియ చేస్తుంది. అది మిగతా ఎవరినైనా ఆశ్చర్యపరిచినంతగానే నన్ను పరుస్తుంది. 5 ఏళ్ళు, కొన్ని రోజులు కాదు, 5 ఏళ్ళు నేను ఓ 2 చిన్న హోమ్ బైబిల్ స్టడీస్ చేశాను. దానికి ఎలాంటి డబ్బు రాలేదు, ఎవరూ ఉండి ఇంటిని క్లీన్ చేయలేదు. అందరూ వెళ్ళిపోయాక ప్రజలు సణుకోవడానికి గొణుక్కోవడానికి విషయాలు వెతికేవారు. అవును, ఒక చిన్న బైబిల్ స్టడీలో కూడా అయినా వస్తూ ఉండేవారు, నేను బోధించేదాన్ని, వాళ్ళు వచ్చేవారు, నేను బోధించేదాన్ని. 5 ఏళ్ల తర్వాత దేవుడు అన్నాడు, ఇదిగో కొత్తది చేస్తున్నాను. అనుకున్నాను, ఎస్, ఇప్పటికైంది. సరే, ఒక ఏడాది ఏమీ చేయలేదు. అదెలా అంటే దేవుడు నన్ను నీట్గా షెల్ఫ్ మీద పెట్టాడు. అక్షరాలా నేను ఏమీ చేయలేదు కనుక ఎంతో కన్ఫ్యూజ్ అయ్యాను. కనుక ఆ ఏడాదిలో అపవాది నన్ను ఒప్పించాడు. ఏమనంటే నేను ఈ పరిచర్య పనులన్నీ ఆపేసి మామూలు స్త్రీగా ఉండాలని. <laughs> సరే, మా పక్కింటి ఆవిడ నాకు కుట్టడం నేర్పించింది.
దేవుతో పెరట్లో టమాటాలు వేయడం గురించి చెప్పాను. టమాటాలు క్యాన్ చేసి నా భర్త బట్టలు కుడదాం అనుకున్నాను. ఆ సంవత్సరం అంతా నైట్ మేర్లా గడిచింది. టమాటాలంటే అసహ్యం, బట్టలంటే అసహ్యం. దేవికి ఒక జత షార్ట్స్ కుట్టాను. అంతా అయిపోయాక చూస్తే దాని హెమ్మింగ్ ఇదిగో ఈ వైపుకి పోయింది, అటువైపుకి బదులుగా పాకెట్స్ షార్ట్స్ కంటే పొడుగ్గా ఉన్నాయి. మీరు దేనికై అభిషేకించబడలేదో దాన్ని చేయడానికి ట్రై చేయడం మాని దేనికై అభిషేకించబడ్డారో అది చేయవచ్చుగా. సరే, టమాటాలు కోసే టైం వచ్చింది. నా క్యానింగ్ సామాన్ అంతా రెడీగా ఉంది. రాత్రికి రాత్రే నల్ల పురుగుల దండు వచ్చి నల్లగానే ఉన్నాయి, ఎందుకంటే టమాటాల మీద చిల్లులు నల్లగానే ఉన్నాయి. పంటంతా నాశనం చేశాయి. వెంటనే పక్కింటి ఆవిడకు ఫోన్ చేశా, మా పక్క గడిప అనవచ్చా అన్నాను. టమాటాలన్నీ పాడైపోయాయి, పురుగులు తినేశాయి. ఆమె బయటికి వెళ్ళి తిరిగి నాకు ఫోన్ చేసింది, మా టమాటాలు బాగున్నాయే, వాటికి ఏమీ కాలేదే అని చెప్పింది. నాకు దేవుని మీద కోపం వచ్చింది, నా టమాటాలు ఎందుకు కాపాడలేదు దేవా? ఆయన అన్నాడు, నీ వాటిని కాపాడాలన్నది ఏం లేదు, నేను వాటిని పండించమనలేదే. ఆ ఏడాదంతా కేవలం బుద్ధిహీనంగానే గడిచింది. అనుకున్నాను ఏమీ జరగడం లేదని, ఏమీ జరగడం లేదు, అసలు ఏ ఒక్కటి కూడా చెబుదామనే ఏం లేదు. అయితే తెలుసా, ఏదో జరుగుతుంది. ఎందుకంటే ఆ ఏడాది ఏం తెలుసుకున్నానో తెలుసా, తర్వాత స్థాయికి వెళ్ళడానికి ముందు నేను నేర్చుకోవాలని, నన్ను నేను మరెవరితోనూ పోల్చుకోకూడదని, నేను నేనుగా కాకుండా మరెవరిలానో ఫీల్ కాకూడదు అని, ఏది మామూలుదైనా నేను లోకం సాధారణమైంది అనుకునేదేది ప్రయత్నించకూడదు అని, దేవుణ్ణి అనుసరించి వీలైనంత రాడికల్గా ఉండాలి. ఒకవేళ దేవుడు అది చేయడానికి పిలుపునిస్తుంటే. దేవుడు ఆ ఏడాది ఎంతో చేశాడు. అయితే నా పరిస్థితుల్లో ఆయన ఏం చేయలేదు, నా లోపల ఏదో చేశాడు. మీరు అనుకోకుండా మీ జీవితంలో ఏం జరగడం లేదని మీరు మీ పరిస్థితుల్నే చూస్తున్నారనుకుంటాను. ఏమో మీరు మీ లోపల ఏం జరుగుతుందో చూడాలి. మీలో మీ సైలెంట్ ఇయర్స్లో ఎలా ప్రవర్తిస్తారో అదే మీ భవిష్యత్తును తీర్మానిస్తుంది. మీ జీవితం పైన పిలుపు ఉంది అంటేనే దాన్ని నెరవేరుస్తారని కాదు. ఎందరికో పిలుపు వస్తుంది, కొందరే ఎంచుకోబడతారు. చెల్లించడానికి వెల ఉంటుంది. అందరూ చెల్లించడానికి ఇష్టపడరు. మన రక్షణ కొరకు యేసు వెలను చెల్లించాడు. అయితే మనం దేవుని అభిషేకాన్ని మోసుకుని వెళ్ళాలంటే అదే మన జీవితాలపైన పరిశుద్ధాత్మ సన్నిధి చెల్లించడానికి వెల ఉంటుంది. గతంలో జీవించిన దానికంటే వేరే జీవితాన్ని జీవించాలి. దేవుడు మీకు బోధించాలా? ఆయన బోధించాలనుకునే ఎన్నో విషయాలను వాటిని సెమినరీలో నేర్చుకోలేరు, బైబిల్ కాలేజీలో నేర్చుకోలేరు. మీరు వాటిని కేవలం దేవుని నుంచే నేర్చుకోవాలి. నా జీవితంలో నేర్చుకున్న ఎన్నో విలువైన పాఠాలు నాకు అన్ని చోట్ల పచారికోటలోనే నేర్పించాడు. అవన్నీ చెప్పడానికి టైం లేదా? అయితే దేవుడు మీరెక్కడున్నా బోధిస్తాడు.
యేసు కూడా ఈ సైలెంట్ ఇయర్స్ ఉన్నాయి. లూకా 2వ అధ్యాయం 21వ వచనం. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినం వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అని పేరు వారు ఆయనకు పెట్టిరి. మోషే ధర్మశాస్త్రం చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడాలన కనుక యెరూషలేమునకు తీసుకొని పోయిరి. ఓకే, ఇక్కడ యేసుని చూస్తున్నాం. 8 రోజుల బిడ్డ ఆయన. 39వ వచనాన్ని చూస్తే చెప్తుంది, అంతటా వారు ప్రభు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట గలిలయలేని తమ ఊరికి తిరిగి వచ్చిరి. నేను లూకా 2:39లో ఉన్నాను. 40 వచనం, బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయా కృప సహాయం ఆయన మీద ఉండెను. అంటే మనం యేసుని 8 రోజుల బిడ్డగా చూసాం. ఆసక్తికరమైన విషయం ఇప్పుడు తెలుసుకుంటాం. ఆ తర్వాత ఆయన గురించి ఒక్క మాట కూడా వినం. బైబిల్ ఆయనకు 12 ఏళ్ల వయసు వచ్చే వరకు బైబిల్ అంతా చెప్తుంది ఆయన గురించి చెప్పేదంతా. బైబిల్ ఆయన గురించి చెప్పేదంతా ఆయన చేసింది ఎదగడమే. <laughs> ఔచ్! ఎదగడం బాధగా ఉంటుంది. అన్ని విధాలా ఆయన ఎదిగాడు. బాలుడు జ్ఞానంతో నిండుకొంచి ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. తర్వాత ఆయన 12 ఏళ్ల వాడై ఉన్నప్పుడు 42వ వచనం, పస్కా పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళేరి. ఆ దినములు తీరిన తర్వాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిల్చెను. ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుక్కుండ్రి. వాళ్ళు 3 రోజులు ప్రయాణించిన తర్వాత యేసు వారితో లేడని గుర్తించి తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా నిజమే అప్సెట్ అయ్యారు. అందరి పేరెంట్స్ లానే వెనక్కి వెళ్ళి వెదకసాగారు. వాళ్ళకు ఆయన కనిపించినప్పుడు ఇలా అన్నారు. 46వ వచనం, 3 దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచుండగా చూచిరి. ఆయన మాటలు విన్న వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయముందిరి. అప్పటికే దేవుని హస్తం ఆయన జీవితం మీద ఉంది. పరిశుద్ధాత్మ అభిషేకం అప్పటికే ఆయన జీవితం మీద ఉంది. ఆయన తల్లిదండ్రులు ఆయన్ని చూచి 48వ వచనం మిక్కిలి ఆశ్చర్యపడి ఆయన తల్లి, కుమారుడా, మమ్మను ఎందుకు ఇలాగ చేసితివి?
ఇదిగో నీ తండ్రి నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటుమని ఆయనతో చెప్పగా, తల్లి మాటలు విన్న యేసు ఆయన, మీరెలా నన్ను వెదుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగురా అని వారితో చెప్పాను. ఏదేమైనా నేనేదో ఆసక్తికరమైన తెలుసుకున్నా. నిజం చెప్పాలంటే ఆయన తండ్రి పనుల మీద ఉండాల్సిన సమయం కాదు, ఎందుకంటే వాళ్ళు ఆయన ఇంటికి తీసుకెళ్లారు. ఆయన వాళ్ళతో అక్కడ మరో 18 ఏళ్ళు ఉన్నాడు. బైబిల్ చెప్పేదంతా ఆయన ఎదిగాడని. కనుక యేసు కూడా మీరు చేయాలి అని నమ్ముతున్న దాన్ని చేయాలనుకోవడంలో పాపం లేదు. మీ జీవితం మీద దేవుని పిలుపు ఉన్నప్పుడు లేదా దేవుడు చేయమంటున్నాడని నమ్మినప్పుడు దానిలో ఎంతగా లీనమైపోవచ్చు అంటే జాగ్రత్తగా లేకుండా తిన్నగా శరీరంలోనికి వెళ్ళి పనులు దేవుని సమయంలో కాకుండా వేరుగా చేయాలని ట్రై చేస్తారు. ఏం చెప్తున్నానో అర్థమైందా? ఆ సమయంలో జన్మనివ్వడం చాలా ఈజీ. లేదా ఎంతగా నిరాశ చెందడమో మీరు టవల్ని విసిరేసి వదిలి వెళ్ళిపోవడం. మీకు విషయాన్ని చెప్తాను, వదిలివేయడానికి ఎలాంటి స్పెషల్ టాలెంట్ అక్కర్లేదు, ఎవరైనా వదిలేయొచ్చు. అయితే మీ జీవితంలో పరిశుద్ధాత్మ శక్తి ఉంది ముందుకు కొనసాగడానికి, సాధారణమైన ప్రజలు చేయలేనివి చేయడానికి. మీరు కొన్నిటిని అనిపించి ఉండొచ్చు. నేను ఈ రెండు పదాలను చూసినప్పుడు విన్నది మీరు వినడానికి ఆయన ఎదిగాడు. అయితే నాకు ఆ బాధ తెలుసు. 12 ఏళ్ల నిరీక్షణ 8 ఏళ్ల నుంచి 12 ఏళ్లకు మధ్యలో ఉంది. ఊహించగల ఆయన ఎలా తన తండ్రి పనులు చూడాలని అనుకున్నాడు. ఆయన ఆయన పేరెంట్స్ ఇంటికి తీసుకెళ్లారు. 51వ వచనం చూడండి. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి నాకు ఇది ఇష్టం వారికి లోబడి ఉండెను. మనలో కొంతమంది ప్రస్తుతం ఉన్న అధికారానికి అలవాటుగా లోబడి ఉండడం బాగా నేర్చుకోవాలి. దేవుడు మనల్ని ఇంకెవరిపైనన్నా అధికారానికి మనల్ని విడుదల చేయడానికి ముందు. ఓకే, నేను అక్కడికి వచ్చి మీతో మాట్లాడతాను, మీకే అర్థమవుతుంది కనుక. ఈరోజు ప్రపంచంలో అత్యంత పెద్ద సమస్య ఉంది ఎదురు తిరగడంతో. అంటే ఎవరు వారికి ఏమీ చెప్పకూడదు అంటారు. అందరూ తాము అనుకున్నదే చెయ్యాలి, తమ సొంత పనులు, తమ జీవితాన్ని నడపడం, తమ ఇష్టం వచ్చినట్లు చేయడం, అనుకున్నంత సమయమే, నచ్చిన విధానంలో డ్రెస్ అవ్వడం, గైడ్ లైన్స్ ఉండవు, రూల్స్ రెగ్యులేషన్స్ ఉండవు, నేను ఏం చేయాలో చెప్పక్కర్లేదు. ఆ తర్వాత సగం టైం దాన్ని ఆధ్యాత్మికంగా చేయడానికి గూఫీగా ఉండడం. తెలుసా, కుమారుడు విడుదల చేసిన వాడు స్వతంత్రుడు.
నేను ఆత్మచే నడిపించబడుతున్నాను. లేదు, అలా నడిపించబడుతుంటే అధికారం క్రిందకి ఎలా రావాలో తెలుసు. మీరు ఎదగాలి, చెప్పండి ఎదగండి అని. మనం ఏ పాయింట్ వరకు ఎదగాలంటే మనపైన ఉన్న అధికారం చేయమన్నది చేసే వరకు, ఒకవేళ మనకు నచ్చకున్నా సరే, వారితో ఏకీభవించకున్నా, పాప విషయాల గురించి చెప్పడం లేదా, అయితే వారితో ఏకీభవించకున్నా మనం ఆ పనిని మంచి వైఖరితో చేయాలి, ముఖం మీద చిరునవ్వుతో. ఒక్క నిమిషం ఇంకా ముగించలేదు. మనం వాళ్ళ వెనుక వారి గురించి మాట్లాడకూడదు. ఇప్పుడు నేను కూర్చుని మీతో అమ్మలా మాట్లాడాలనుకుంటాను కొంచెం సేపు. దేవుడు చేసిన రెండో విషయం, నా పరిచర్యపు తర్వాత స్థాయి మా సిటీలోని ఒక చర్చిలో పనిచేయడానికి వెళ్ళా. అదొక కొత్త చర్చి. నాకు అప్పుడు 36 ఏళ్ళు. అక్కడ పాస్టర్గా ఉన్నతను ఒక యవ్వనస్తుడు, 26 ఏళ్ళు. నిజం చెప్పాలంటే 26, 36 ఉన్నప్పుడు అంత ఎక్కువగా నేర్చుకుని ఉండరు, అంతా తెలుసని అనుకుంటారు, అయితే ఏమీ తెలీదు. నా నోరు చాలా పెద్దది. అతిశయింప బడే స్త్రీని దేవుడు అతని చర్చిలో పెట్టాడు. అతను ఒక యవనస్తుడు. అతనికి టైప్ ఏ పర్సనాలిటీ ఉండేది నాలానే. అంతా కుదించి ఇలా అనుకుందాం, మా మధ్య కొన్ని పోట్లాటలు జరిగాయి. అయితే ఆయన అతని భార్య నన్ను బ్లెస్ చేసి అక్కడ ఉమెన్స్ బైబిల్ స్టడీని మొదలుపెట్టనిచ్చారు. అది వారానికి 400 మంది స్త్రీల వరకు ఎదిగింది. చివరికి అది ఒక రేడియో స్టేషన్లో వచ్చేంత వరకు వెళ్ళింది. ఆ తర్వాత చివరికి 5 ఏళ్ల తర్వాత దేవుడు చెప్పాడు, సమయం వచ్చింది, తూర్పు పడమర దక్షిణం పశ్చిమం వైపు వెళ్ళు. చూడండి, అక్కడి నుంచి అంతా చరిత్ర. ఒక రేడియో స్టేషన్ నుంచి 8కి పెరిగింది, ఆ తర్వాత 150 వరకు, ఆ తర్వాత వారానికి ఒకసారి టీవీలో, తర్వాత రోజు, ఇంకా తెలుసుగా ఫలానా ఫలానా. ఇక్కడున్నాను 35 ఏళ్ల తర్వాత. అయితే నేను మీకు చెప్పలేను ఇక్కడికి రావడానికి ఏం పట్టిందో ఈ రాత్రి నాకున్న సమయంలో. కూర్చుని చెప్పడం ఈజీనే. నాకు జాయిస్ లాంటి పరిచర్య ఉంటే ఎంత బాగుంటుందో. కోరుకోగానే దాన్ని పొందలేరు. నాకు అక్కడ 4% బాడీ ఫ్యాట్ ఉన్న స్త్రీలా కనిపించాలని ఉంది. ఆమె కోరుకోగానే అవ్వలేదు అలా. మ్యాన్, నా కోరిక 71 ఏళ్లలో నేను డేవ్ మేయర్ అంత అందంగా ఉండాలని ఆయన కోరుకోగానే అలా అవ్వలేదు. 50 ఏళ్ళుగా వర్కౌట్ చేస్తున్నారు, మంచిగా భోంచేస్తారు, సంతోషంగా ఉంటారు, చింతించరు, ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉంటారు. మీకు విషయం చెప్తాను, ఎంతగా దేవుడు ప్రవర్తించమన్నట్లు ప్రవర్తిస్తే అంత బాగా కనిపిస్తారు, అంత యవనస్తులుగా. నేను నేర్చుకోవాల్సిన వాటిల్లో ఒకటి మంచి వైఖరితో అధికారం క్రిందకు ఎలా రావాలో ఆలోచించుకున్నా. నాకు చెప్పింది రైటేనని, నా పట్ల న్యాయంగా లేదా మంచిగా ప్రవర్తించిన ఆలోచించుకున్నా, అది నేను ముఖం మీద చిరునవ్వుతో చేయడం నేర్చుకున్నాను. మనసులో మంచి వైఖరితో నేను నేర్చుకున్నాను. ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు అని, నా పైనున్న అధికారం గురించి. నేను ఇక్కడ కొంచెం సమయం కోసమే ఉండవచ్చును, ఒకవేళ నన్ను ఒప్పించుకుంటే మీకు ఇది అర్థమైందని. ఎందుకంటే మీకు ఇది అర్థం కానంత వరకు ముందుకు వెళ్ళడంలో అర్థమే లేదు. ఎంతమంది ఇప్పుడు ఒకలాంటి అధికారం క్రింద ఉన్నారు? మీరు ఒప్పుకోనిది, మీకు కష్టంగా ఉన్నది. అదిగో అక్కడ చూడండి. మీకు తెలుసా, ఒకవేళ అవమానించబడే ఏ చోటైనా ఉన్నా సరే చెప్పగలను, దేవుడు దాని నుంచి ఏమి నేర్పిస్తాడో. అవమానపరచబడ్డం అంటే ఎలా ఉంటుందో నేర్పిస్తాడు. మీరు అధికారపు హోదాలోనికి వచ్చినప్పుడు మీరు అవమానించబడ్డట్లుగా మరొకరిని అవమానించకుండా. మీకు విషయం చెప్పనా? సర్ప్రైజ్! దేవునికి తెలుసు ఆయన ఏం చేస్తున్నాడు. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, మీ భవిష్యత్తు కోసం మీకున్న స్వప్నాలను, దర్శనాలను వదిలివేయవద్దని. ఒకవేళ అనుకున్న దానికంటే ఎక్కువ నిరీక్షించవలసి వచ్చినా సరే దేవుడు కార్యం చేస్తున్నాడని నమ్ముతూ మీ జీవితంలో పర్ఫెక్ట్ టైం ఏదో తెలుసని.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.